Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఈరోజు vlog ఏంటంటే, నేను మా అమ్మోళ్ళ ఊరికి వెళ్తున్నాము. మహేష్ నేను ఇద్దరం వెళ్తున్నాము. ఎందుకు వెళ్ళాల్సింది వచ్చిందంటే లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. ఈ వీడియోలో కొంచెం బెదిరిస్తానమాట, నేను ఒక్కదాన్ని వెళ్తాను నువ్వు రావద్దు అని. ఏం లేదు, ఎక్కడికి వెళ్ళి ఇద్దరు వెళ్తాము, కానీ కొన్ని కారణాల వల్ల ఈ వద్దు వెళ్ళాల్సింది వచ్చింది. అందుకనే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఊగో.
ఓకే, ఇంకేం చేయాలా? ఓలా ఏగలే. అబ్బా.
రెడీగా పో.
ఎక్కడికి?
ఊరికి పోవాలా?
ఎందుక?
పోవాలా పో.
అన్నా కదా వెళ్ళి 10 రోజులు
వదిలిపెట్టేసి వచ్చావా? పోదామా?
వదిలిపెట్టేసి వచ్చి అంత అంత బెర్రిగా అడిగినా కరెక్ట్ వదిలిపెట్టేసి వచ్చేస్తాను నేను.
ఉంది.
వదిలిపెట్టేసి వచ్చేస్తాను. నువ్వు అడగ.
ఏం అవసరం లేదు, వదిలిపెట్టిన ఏం అవసరం లేదు, నేను వెళ్ళిపోతా.
అబ్బా పో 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 వెళ్ళిపో. నేనే వస్తాను.
నేను అట్ట బెదిరించినాను, పోనన్నా పోతాను నేను.
నేను బెదిరేయలేదు, నువ్వేమైతే ఓ అటైతే నేను వెళ్ళిపోతా అనేసరికి సరే వెళ్ళిపో అని చెప్పాను అంతే కదా.
లేచి రెడీగా అని చెప్పిన.
రెడీ ఎంతమంది స్నానం చేసి గమ్మన్నాను. అవునా ఉంటే నువ్వంటే ఎప్పుడు చేయలే.
అబ్బా నీ మాట అనుకున్నా.
అయినా సరే ఎందుకు నువ్వు రెడీ చేసి రారా అంటున్నావు, నాకు అర్థం కాలేదా?
పోవాలి ఊరికి ఎప్పుడు.
ఏం ఎందుకనే?
కొన్ని కారణాల వల్ల వెళ్ళాల్సి వస్తుంది.
అమ్మా. ఏంటంటే కొన్ని కారణాలా? అమ్మా ఇట్రా చెప్తా, నువ్వు నా దగ్గరికి రా. సో గాయస్, మా వైఫ్ కొన్ని కారణాల వల్ల వెళ్ళాల్సి వచ్చిందని కదా. ఏమంత కారణాలు, ఏమంత బలమంది పెడతా చెప్పు నేను నీకా చెప్పా?
పోవాల, కొన్ని కారణాలు నాకు ఎదురవుతూ ఉంటాయి.
ఏమే నీకు ఎదురయ్యేది కాదు, నీకు ఎదురు కావు, నాకు ఎదురవుతాయి. నువ్వు ఇంట్లోనే ఉంటావు, ఎక్కడికి వెళ్ళవు.
ఇంట్లోకి వచ్చినాయి.
మొఖమే ఇంట్లోకి వెళ్ళి వచ్చేదా? సరే లేవు, రెడీ అయినావు, బ్యాగ్ గుడ్లు పెట్టేసినావు, sudden రమ్మంటే ఎట చెప్పా? నువ్వు మొత్తాన్ని పోవాలని ఫిక్స్ అయినావు, అది మాత్రం కరెక్ట్, నేను కాదనలే. అది నువ్వు ఎందుకో ఏమో నాకైతే చెప్పలే.
చెప్పను, లాస్ట్లో చెప్తా,
ఏ ఇప్పుడు చెప్తే నాకేం చూడా?
ఊరికి వెళ్ళిన తర్వాత చెప్తా.
ఇంకెట్టా పోతాం కాబట్టి చెప్తావు, పోకుండా ఉంటే గాయస్ ఎట్ట ఆడికి వెళ్ళిన తర్వాత నిజమైనా నమ్మాలా, అబద్ధమైనా నమ్మాలా, సరేనా? ఎందుకంటే అక్కడ వెళ్ళాం కాబట్టి. వెళ్ళకముందు అయితే చెప్తే మనం ఏదైనా చెప్పేదానికో లేకుంటే దానికంత విషయం మళ్ళీ తర్వాత ఆలోచించాం ముందు ఎక్కడనే. కానీ నువ్వు వెళ్ళకముందే చెప్పాలి నాకు.
నేను రాను ఇంకా.
ఏమే ఎందుకు రావా?
రా.
sudden వెళ్ళాల్సి వచ్చినాం అంతే. ఏం కారణం అది కదా?
ఉంటావా నువ్వు వస్తావా పొద్దున్నే?
నువ్వు వెళ్తానన్నప్పుడు వెళ్ళు, నేనే వద్దన్నా. వదిలిపెట్టేసి రమ్మంటే వదిలిపెట్టేసి వస్తా అంతేగాని నువ్వు
నేను ఈడుంటే, నేను అక్కడుంటే నీకు ఇక్కడ ఏం పని?
సరే నువ్వు వదిలిపెట్టి ఎందుకు పోతా? నేను ఏడుంటే నువ్వు ఇద్దరు ఏంది నాకు అర్థం కాదు.
అందుకే నిద్ర పోతుంది.
ఇద్దరం వెళ్తానంటే వెళ్ళ, సరే ఓకే. నువ్వు వెళ్తా వచ్చావా రావా అంటివి. సరే నేను రాను వెళ్ళిపో.
నువ్వు రాకుంటే నేను ఎందుకు పోతా? నేను తీసుకునే పోతా, రానన్నే.
అంతా ఏం చేయలేము, అంతే. కొన్ని కొన్ని అంతే. నువ్వు ఒక్కడే వెళ్తావని ఎందుకు పోతావని చెప్పు ఇప్పుడా? మొన్నే కదా ఊరికా నుంచి వచ్చింది, కరెక్టే 10 రోజులు కూడా కాల. నేను రెడీ అవుతున్నాను, వెళ్తున్నాను, చేస్తున్నాను. సరే వెళ్ళేట్టుగా ఉంటే వెళ్ళు, నేనైతే రాను, నేను చెప్తల్లా. అవును పో. ఏం చూస్తున్నా మళ్ళీ చూసినా కూడా. నువ్వేమన్నావో, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా, నువ్వు రెడీగా అన్నావు. చెప్పా పెట్టుకుని ఎట్ట రెడీ కావాలి చెప్పా? అప్పుడప్పటికే నువ్వు నాకేమన్నా ముందేమన్నా చెప్పినావా నేను వెళ్తున్నాను చేస్తున్నానని? ఉండు.
బాయ్.
గుడ్ బాయా? సరే పో, నాకు కూడా అదే కావాలి. పో పో వెళ్ళిపో. నువ్వు అనిన దానికి నేను అలా అంటలా సరిపోతుంది అంతే కదా. వెళ్ళు, సరే వెళ్ళు. మళ్ళీ ఎందుకు చూసేది ఎందుకు? నువ్వు నన్ను కానీ రా అది ఇది అనాలా? నిన్ను చూడు అట్టా ఇట్టా అన్నా, సరేనా? వెళ్ళిపో, సరే పో.
సరే, నన్ను పంపించి నువ్వు ఉంటావేడా?
ఎవరు ఏం ఉండక నువ్వు పోయినప్పుడు నేను ఎందుకు ఉన్నాను చెప్పా? ఇంకా ఏమనిందంటే, నువ్వు రావద్దు ఏవద్దు నేను పోతాను అనింది. సరేలే పో అని చెప్పి నేను రెడీగా లేంగా. ఇదో ఏంది అన్నా చూడు, మాట్లాడు.
హలో. రెడీ అవునాలేమ్మా, వస్తున్నా. మహేష్.
సరేలే నేను పోతాను ఊరికే అనింది. సరేలే పోయేట్టుకుంటే పో అని చెప్పిన.
వస్తున్నాంలేమ్మా. రెడీ.
కానీ రెడీ అవుతున్నావు కానీ మళ్ళీ ఎప్పుడు రావాలా ఇంటికి ఇక్కడికి? ఇప్పుడంటే వెళ్తున్నావులే.
నేను రాను ఇంకో.
రావా? సరే సరే, రాకుంటా వానిలే. ఉండు, నిన్ను వదిలిపెట్టేసి నేను అప్పుడే వచ్చేస్తా.
నేను రానిను.
ఎందుకు రానివా? ఊరికి వెళ్ళాలంటే భలే సరదా కదా.
నేనేం ఎవరికో ఊరికి వెళ్ళా, మా ఇంటికి వెళ్తాను.
మీ ఇంటికి వెళ్ళి వెళ్ళేది, పరావాళ్ళ ఇంటికి ఏం వెళ్ళవా? అంటే సరదా, అంటే వెళ్ళేసి రావాలా, చూడాలా, ఉండాలా.
అవును.
ఆ?
ఈడెవరు ఉన్నారా?
ఏంది ఎవరన్నారా? ఎవరు? నేనుల్లా?
అయితే మా అన్నోళ్ళు, మా అమ్మ, మా నాన్న.
గట్టిగా మాట్లాడవా? ఏం మధ్యాహ్నం తిన్నట్టు మాట్లాడుతున్నావు? నేను ఇంకా తినలా మధ్యాహ్నం నుంచి నిజంగా.
తిని తిని ఇద్దరు తినిలే మచ్చ, నాకు గుర్తులేదు.
ఏంది ఎప్పుడు తిన్నావు? నువ్వు పెట్టినావు నాకా?
సాయంత్రం ఆడ కూర్చో, మధ్యాహ్నం ఆడ 2:30కి ఆడ కూర్చొని తినలా మనమా?
నాకేం పెట్టలే నువ్వు.
నా మీద ఒట్టే చెప్పు నువ్వు.
ఏం పెట్టినావు చెప్పు, ఏమేం పెట్టినావు?
పచ్చడి, వంకాయ కూర అనేసుకొని తిన్నా.
ఇప్పుడు నిన్న కాదు, ఈరోజు.
ఈరోజే.
అవును.
అబద్ధాలు ఆడొద్దు.
నేను అదే చెప్తున్నా, నువ్వు అబద్ధాలు ఆడొద్దని. నాకైతే అస్సలు గుర్తుకే లేదు, తిన్నా లేదు.
సరే, ఎంతమంది తిన్నారు? గిన్నెలన్నీ కడిగి పెట్టినాడా?
ఏమో.
చూద్దాం.
పా. రా.
తినలా, అబద్ధాలు.
పా. ఎవరెవరిటయ్యే?
చెప్పేది విను.
చెప్తా కదా, సరే, సరే, విన్నాలే కానీ.
ఇది నీకు. ఇది మాకి. ఇది నరసింహకి. ఇది నాకు. ఇది నాకు. నాలుగు గిన్నెలు ఇయ్యి, వాటి మీద మూతలు.
అబద్ధాలు ఆడేదానికి కూడా ఉండాల, మరి అంత ఉండకూడదు.
నువ్వు టైం మా అమ్మ తిడుతూ ఉండదు.
Sudden గా వెళ్ళాలంటే ఎందుకు వెళ్ళాలని ఉన్నావా? మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చెప్పు.
ఎందుకంటే చెప్పనా? అంటే మనం అప్పుడు ఫీవర్ వచ్చి సోమవారం వచ్చినాం కదా.
అవునా?
తగ్గిన తర్వాత సోమవారం కదా మనం వచ్చింది ఇంటికి. సోమవారము వచ్చితే నిద్ర చేసి రావాలంట అమ్మోళ్ళ ఇంటికి.
అంటే మీ అత్త వాళ్ళ ఇంటికి.
మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి.
సరేలే,
ఇంటికి బా చెప్తా, అమ్మ చెప్తా.
ఆడికి వెళ్ళేసి
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రోజు నైట్ నిద్ర చేసేసి రావాలంట. అందుకు వెళ్ళాల్సి వస్తుంది. లేకుంటే నిన్ను పెట్టి పోను, నువ్వు నన్ను ఆడ పెట్టవు. ఇద్దరం పోతాం ఆడికి పోయినా. ఓ పో, పో అంట.
మరి నువ్వు నేను వెళ్తానంటే సరే వెళ్ళు అని చెప్పిన, అంతే కదా.
ఉంటావు.
ఉంటావా? ఉంటావా?
ఆ మాట మీదే ఉండాలా?
అవును.
సరే, నేను నిజంగానే రాను నేను.
సరేలే, పొద్దున వదిలిపెట్టేసి వస్తా. సరేలే, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దామా? మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమంటదేమో.
వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇన్నే ఇది కూడా. అమ్మ చెప్తా పా.
సరే చెప్పు, ఏమంటది? అంతే కదా.
చెప్తా పా.
సరే, ఓకే గాయ్స్. ఏంటంటే?
మా ఊరికి వెళ్తున్నాం.
చూడు, ఇవి వెళ్ళాలంటే చిన్న సరదా కాదు, నేను చెప్పలా?
ఇక్కడ ఎవరు ఉండరు.
వండుకున్నామంటే సరే.
బాగుండదు అసలు.
అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నా పెళ్ళి? ఉన్నారు లేదా అంటే చూసుకొని చేసుకోవాలి కానీ ఊరికే చేసుకుంటే ఎట్లా చెప్పా?
అప్పుడున్నారు పెళ్ళికి.
ఆ పెళ్ళికి ఎవడైనా ఉంటాడు, లేని మన బంధువులందరూ వచ్చారు. ఇప్పుడు కాదు రావాల్సిందే.
ఇప్పుడు ఎవరు లేరు.
మన ఇంట్లో ఎవరు ఉన్నా లేకున్నా కూడా మనమే.
టైం పాస్ కూడా కావట్లే ఇక్కడ.
ఏమంటే పెద్ద కోడలు కదా, నువ్వే సర్దుకోపోవాలి అంతేగాని మరి అట్టే అట్ట అనుకుంటే.
అంత పొగడొద్దు నాయనా, చాలు.
సరే సరే, రా ఇంక రా.
ఇంకా.
పా, నేనే రెడీ.
నీ పెట్టుకున్నా.
నువ్వే. ఛార్జింగ్ వేయరా, అవసరం లేదంటావా? ఉండిలే, అది తీసుకురా. ఎందుకంటే ఒకవేళ ఛార్జింగ్ అయిపోయినా కూడా మళ్ళీ ఎందుకు. సరే, ఓకే గాయ్స్, మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
మా ఊరు
అన్ని గుంతల మెట్ల రోడ్డు కానీ ఇది.
ఇది ఈ మధ్య రెడీ చేపిస్తూ ఉంటారు. ఇదంతా రెడీ చేపిస్తూ ఉంటారు.
నువ్వు కదా?
నేనే రెడీ చేపి, ఇది నేనే రెడీ చేపించేది ఇదంతా. ఓయమ్మో. ఆ?
ఏంటి పడింది, ఎత్తావా?
లే, వాళ్ళే ఎత్తుతారు కొద్దిసేపు ఉండి. ఎడిషో.
ఈమె చూడు, బాయ్ చెప్తున్నది. ఆ ఏసీ భోగి కానీ కనపరాని కూడా కనపరావు. చెప్పిన గోపి తీసుకుని తిని ఉండలేకున్నా చూడు గాయస్. బాయ్.
మా ఊరికి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది.
పురుగులన్నీ పడతా ఉన్నాయి కళ్ళల్లో, అందుకని స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. ఏమి?
చెప్పా.
ఇదంతా ఇది ప్యాలెసా లేకుంటే ఇది ఏమన్నా థాయిలాండ్ రోడ్ ఇది, లేకుంటే అరబీ కంట్రీ రోడ్డా? ఏదే గలీజ్ కానీ మళ్ళీ చూడా. అబ్బా, ఏంది పురుగులు చూడా. మీ ఊరికి వచ్చేటప్పుడు చుట్టుపక్కల అన్ని పొలాలే.
ఆ, బాగుంటది కదా?
బాగుంటాయి. చూడా. కానీ పట్టుకోలేవు నిన్న మీ ఊరికి వచ్చేసరికి.
నన్ను ఎవరు పట్టుకోని అవసరం లే, నేనే కూర్చో ఉంటా.
లేదే. అబ్బే.
పురుగులు పడతా ఉంటాయి.
నేను తీయాలి వీడియో, నువ్వు కాదు. నీదేదో ఇంటికి వచ్చినట్టుగా నువ్వు తీస్తున్నావు. ఇటు, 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 ఇటు.
అయ్యమ్మా.
ఏడాటన్ని సర్దేచ్చదు గాయస్, ఇంటికి వచ్చా రావడం ఆలస్యం అంతే. ఓయ్, ఏం ఓయ్, ఏం ఓయ్, ఏందే? ఏమే? ఊ అంటే, ఊ అంటే. మీ అత్త ఏదే? మీ అత్త ఏదే? ప్రసన్న అత్త ఏదే? ప్రసన్న అత్త ఏదే? ఏది మీ అత్త ఏదే? అమ్మా, ఇంక లేదా? చూడ, ఏడికి వచ్చితే చూడ, వెలిగిపోతుంది. పని చేయని చేయకుండా పని ఎలా అయినా ఉన్నాయి కూడా. ఏంది, ఏం చేసింది మా అత్త?
చికెన్.
చికెన్. వావ్. ఈరోజు ఇంక లేదా?
చికెన్.
ఏం మమ్మీ, ఎలా ఉంది? How is it?
పూరీలు.
చికెన్ పూరీలు.
పిల్లి.
ఇది మా తుషార్ అది ఇది. నువ్వు చేయవా?
ఎప్పుడు వచ్చారా?
రేపు రావచ్చు కదా?
ఏమి ఈరోజు?
ఈ మధ్య వచ్చినాం మేము.
బాగాలేదు ఈరోజా?
కాదా?
ఆ, ఇంకా?
మబ్బులో వచ్చిందా?
మబ్బులో వచ్చిన, ఇంటి దగ్గర పని ఉంటే అన్నీ అయిపోయి చేసుకొని.
కేకా?
కేక్ ఏం బర్త్డే ఎవరిది, నీదా? మరి నువ్వు కొయ్యాలి వై కేకా, మమ్మల్ని కాదా? నువ్వు కొయ్యాలా? ఏంది?
ఎవరిది పుట్టినరోజు కాదే?
అరబీ అన్న అర్థమవుతుంది కానీ వీళ్ళందరూ భాష అర్థం కాదు.
నవంబరు 25 కదా? 27.
కాదు. చెప్పను నా బర్త్డే ఎవరికి.
వీళ్ళు చూడు, వీడు అత్త వచ్చేది వాళ్ళకి.
కేక్ కాలేదా?
వీడికి వచ్చితే ఫేస్.
వేసిన, తగ్గించిన.
కదా బిగించిందే. పెద్ద మామ.
సూదేసినారు. సూయి. నొప్పి లడ్డు.
అవ్వ, తుషారా ఇదా?
మీ అత్తకే సూది వేసినారంట.
అప్పుడు జ్వరం వచ్చిందా నాకు?
ఆ? ఏంది?
ఎవరడా?
నువ్వు భలేవాడు కానీ.
ఎప్పుడదే?
ఆ, చూడు, నీ పెళ్ళికి ఫోటోలు ఎత్తిచ్చినావు కదా, అందుకని చూపించినావు నువ్వు ఉండేది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.